గుజరాత్లోని సూరత్కు చెందిన ప్రముఖ మోడల్ ఆత్మహత్య చేసుకుంది. ఇరవై మూడేళ్ల Anjali Vermora తన ఇంట్లో ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడింది. పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో ఇది ఆత్మహత్య అని తేలింది. మానసిక ఒత్తిడి కారణంగానే ఆమె ఆత్మహత్యకు పాల్పడిందని పోలీసులు చెబుతున్నారు. ప్రాథమిక ఆధారాలు సేకరించిన తర్వాత అంజలి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. అయితే అంజలి ఇంట్లో ఎలాంటి సూసైడ్ నోట్ దొరకలేదు. అంజలి మానసిక ఒత్తిడితో బాధపడుతున్నట్లు పోలీసులకు సమాచారం అయితే అందింది. ఈ ఘటనలో కేసు నమోదు చేసుకున్న పోలీసులు అంజలి ఫోన్ రికార్డులను పరిశీలిస్తున్నారు. బంధువుల నుంచి స్టేట్మెంట్లు తీసుకున్నారు. ఇక Anjali Vermora చాలా ఏళ్లుగా మోడలింగ్ చేస్తోంది. సినిమాల్లో హీరోయిన్గా వెలుగొందేందుకు ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలోనూ భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించింది. ఇన్స్టాగ్రామ్లో అంజలిని చాలా మంది ఫాలో అవుతున్నారు. అయితే అంజలి గత కొన్ని రోజులుగా depression తో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. దీనికి ప్రేమ వ్యవహారమే కారణమని తెలుస్తోంది. అందుకు తగ్గట్టుగానే ఆమె గత కొన్ని రోజులుగా ఎమోషనల్ పోస్టులు షేర్ చేస్తోంది. రీసెంట్గా ఆమె నీకు నేను ఏమీ కానని ఈ రోజే తెలిసింది అంటూ ఓ పోస్టు పెట్టింది. మరో పోస్టులో మనం అన్నీ కోల్పోయినా అది పెద్ద మ్యాటర్ కాదు, కానీ ప్రేమను కోల్పోతే మాత్రం అది చాలా బాధిస్తుంది అంటూ ఎమోషనల్గా రాసుకొచ్చింది. అయితే పోలీసులు అంజలి బాయ్ ఫ్రెండ్ కోసం గాలింపు చేపట్టారు. అతను దొరికితే అంజలి ఆత్మహత్యకు సంబంధించి మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని పోలీసులు భావిస్తున్నారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: నోటి దురుసు. స్టార్ సింగర్ అయితే సరిపోదు, సభ్యత ఉండాలి. ప్రేమగా స్వీట్ పెడితే నిరాకరించిన వధువు. వరుడు ఏం చేశాడో చూడండి.